విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొండతామరపల్లి గ్రామంలో పైడితల్లి అమ్మవారి సిరిమాను వృక్షం పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో జరిగింది. చల్ల అప్పలనాయుడు కళ్ళల్లో, పూజారి వెంకట్రావు కళ్ళల్లో అమ్మవారు చెట్టుకు కోరడంతో ఈ నెల ఇరవై నాలుగున విజయనగరం హుకుంపేటకు సిరిమాను తీసుకెళ్తారు. స్వప్నంలో సాక్షాత్కారం దొరకడంతో సెప్టెంబర్ పదిహేడు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు బొట్టు పెట్టుటకు ముహూర్తం నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో గాదే శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర కలపవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర అనేది అక్టోబర్ ఆరో తారీఖుని ఏడవ తారీఖుని జరుగుతుంది. ఈ అక్టోబర్ ఏడవ తారీఖుని జరగబోయే సిరిమానుకి కావాల్సిన వృక్షం చింత చెట్టు. ప్రతి సంవత్సరం కూడా మీ రాట చేయడం జరిగింది. పన్నెండవ తారీఖుని ఆ రోజే దీక్ష చేయడం, తర్వాత అమ్మవారు స్వప్నంలో ఆవిడ లభ్యమయ్యి ఇక్కడ కొండ తామరపల్లి గ్రామంలో చల్ల అప్పలనాయుడు వారి కలంలోని ఈ సంవత్సరం సత్కరించింది. అలాగే ఇరుచుమాన్ కూడా లోకవరపు సత్యం గారు వారి యొక్క కలంలోని లభ్యమైంది. వారు కూడా నిన్ననే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క మా చెట్టు కోరింది, మీ యొక్క అనుమతి కావాలంటే వెంటనే వారు ఏం చేశారంటే, మీరు మేము అంగీకరించాము, మీరు పూజ చేసుకోమని తర్వాత తీసుకుని వెళ్ళమని వాళ్ళు అంగీకరించారు. వెంటనే మా ఈఓ గారి కార్యాలయానికి వెళ్ళి మా ఈఓ సురేష్ గారి ఆధ్వర్యంలో మా చైర్మన్ గారు అశోక్ గజరాజు గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, ఆతిథి విజయలక్ష్మి గారికి, ఇక్కడున్న స్థానిక మినిస్టర్ గారు.
జనం ఇస్తే ఇక్కడ మాకు ఎక్స్ట్రా టిఫిన్ పెడతావా?
టిఫిన్ కావాలి అప్పటెత్తున్నాను బాబాకి.
అరే అప్పలస్వామి, లేదు వడ్లే వడ్లే అప్పలస్వామి.